హాయ్ అండి. చాలామంది మేల్స్ are female పేషెంట్స్కి ఈ మధ్య బాగా కుంకుమ డర్మటైటిస్ పెరిగిపోయిందండి. అంటే ఆ బొట్టు పెట్టుకునే ప్లేస్లో రియాక్షన్ వస్తూ ఉంటుంది. అంటే నీరులాగా కారడము, ఎర్రగా అవడము, దురద రావడము, కొంచెం ఇరిటేషన్గా ఉండడము, కలర్ చేంజ్ అయిపోవడము, ఇలాంటి సిమ్టమ్స్తో చాలామంది వస్తున్నారు. దాని గురించి మాట్లాడమని చాలామంది అడుగుతున్నారు. సో కుంకుమ డర్మటైటిస్ అనేది బొట్టు అంటే మన స్టిక్కర్ వల్ల రావచ్చండి, లేదా కుంకుమ వల్ల కూడా రావచ్చు. స్టిక్కర్లో వాడే ఆ గమ్ కెమికల్ వల్ల ఇలాంటి రియాక్షన్ వస్తుంది. ఆర్ కుంకుమలో అయితే కనుక అందులో డై కోసం కెమికల్ వేస్తారు కదండి, ఆ డై వల్ల కూడా రావచ్చు. సో ఇలాంటి రియాక్షన్స్ ఫ్రీక్వెంట్గా రాకుండా ఉండాలి అంటే మీరు ఆ బొట్టు పెట్టుకునే ప్లేస్ని చేంజ్ చేస్తూ ఉండాలండి ఫ్రీక్వెంట్గా. కొన్నిసార్లు పైకి పెట్టుకోవాలి, కొన్నిసార్లు కిందికి పెట్టుకోవాలి. ఆల్సో వాడిన స్టిక్కర్నే మళ్ళీ మళ్ళీ వాడితే చాలా బెటర్ అండి. చాలా సిల్లీగా అనిపించవచ్చు, కానీ ఇది చాలా హెల్ప్ అవుతుంది. Because మీరు మళ్ళీ మళ్ళీ వాడినప్పుడు ఆ గమ్ కాన్సన్ట్రేషన్ అనేది చాలా తగ్గిపోద్ది కాబట్టి రియాక్షన్ కూడా తగ్గిపోతుంది. అండ్ మీరు మీ డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి నాకు ఇలాంటి రియాక్షన్ వస్తుంది అని మీరు చెప్తే వాళ్ళు మీకు ఇలాంటి బ్యారియర్ క్రీమ్స్ ఇస్తారండి. ఈ బ్యారియర్ క్రీమ్ని ఫస్ట్ మనం బొట్టు పెట్టుకునేకి ముందే ఒక లేయర్ని అప్లై చేసి దాని మీద మనం స్టిక్కర్ కానీ కుంకుమ కానీ పెట్టుకుంటే డైరెక్ట్గా ఆ కెమికల్ అనేది మీ స్కిన్కి టచ్ అవ్వదు కాబట్టి రియాక్షన్ చాలా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్సో కొంతమందికి ఎంత చెప్పినా కుంకుమ పెట్టుకోకూడదు అని చెప్తే, మేము రెగ్యులర్గా పూజ చేసుకునే వాళ్ళమండి, మా ఇంట్లో మా ట్రెడిషన్లో తప్పదు పెట్టుకోవాలి అని చెప్తున్నారు. ఒకవేళ అలా వాళ్ళు పెట్టుకోవాలి అని అంత కంపల్షన్ ఉంటే ఇలాంటివి దొరుకుతాయండి, మెడికేటెడ్ కుంకుమ్స్. మీ డర్మటాలజిస్ట్ని అడిగితే వాళ్ళు మీకు ఇస్తారు. ఇలాంటివి పెట్టుకుంటే మీకు రియాక్షన్స్ అనేవి చాలా వరకు తగ్గిపోతాయండి. Thank you.